అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, ఉద్యోగులకు కేంద్రం మరొక శుభవార్త అంటూ ఇప్పుడిప్పుడే ఉద్యోగులకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదాము. ఇక ఈ ఏడాది జూలైలో కేంద్ర ప్రభుత్వం పూర్తి స్థాయి బడ్జెట్ను ప్రవేశపెట్టిన విషయం తెలిసిందే. ఈ బడ్జెట్లో పలు కీలక నిర్ణయాలు తీసుకుంది ప్రభుత్వం. దేశాభివృద్ధి, ప్రజా సంక్షేమమే లక్ష్యంగా బడ్జెట్ను రూపొందించి ప్రవేశపెట్టారు. ఇక ఈ బడ్జెట్లో పలు వర్గాలపై వరాల జల్లు కూడా కురిపించింది కేంద్ర ప్రభుత్వం. ముఖ్యంగా కొత్తగా ఉద్యోగాల్లో చేరేవారికి ఊహించని సర్ప్రైజ్ అయితే ఇచ్చింది కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్. కొత్తగా ఉద్యోగాల్లో చేరేవారికి 15,000 ఇవ్వనున్నట్లు ప్రకటించారు. ఈ నేపథ్యంలోనే కేంద్ర మంత్రి మన్సుఖ్ మాండవీయ వారికి గుడ్ న్యూస్ అయితే అందించారు. కొత్తగా ఉద్యోగాల్లో చేరే వారికి నెల వేతనాన్ని ఈపీఎఫ్ అకౌంట్లో జమ చేయనున్నట్లు కేంద్ర మంత్రి తెలిపారు. ఇక వారి ఖాతాల్లో 15,000 అయితే జమ కానున్నాయి. ఇక ఈ మేరకు ఒక ఉద్యోగికి గరిష్టంగా 15,000 అయితే అందనుంది. అయితే ఇది అందరికీ వర్తించదు. నెలకు గరిష్టంగా లక్షలోపు జీతం ఉన్నవారే ఈ స్కీమ్కు అర్హులని తెలిపారు. ఈ పథకం ద్వారా దేశవ్యాప్తంగా దాదాపు 2.1 కోట్ల మంది యువతకు లబ్ధి చేకూరుతుందని నిర్మలా సీతారామన్ వెల్లడించింది. ఇక దీంతో పాటు ఉద్యోగ కల్పనపై కూడా దృష్టి పెట్టినట్లు ప్రకటించారు. ఇక తెలంగాణలో 36,018 సంస్థల కింద 47.96 లక్షల మంది చందాదారులు, 4.54 లక్షల మంది పెన్షన్దారులు ఉన్నట్లుగా కేంద్ర మంత్రి తెలిపారు. ఇక హైదరాబాద్లో బర్కత్పురాలో ఉన్న పిఎఫ్ కార్యాలయాన్ని కేంద్ర కార్మిక శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ శనివారం దర్శించారు. యువ ఉద్యోగుల కోసం కేంద్ర ప్రభుత్వం ఈ ఏడాది బడ్జెట్లో ఎంప్లాయ్మెంట్ లింక్డ్ ఇన్సెంటివ్ పథకాన్ని ప్రవేశపెట్టిందని గుర్తు చేశారు. ఈ పథకం కింద ఫస్ట్ టైం ఉద్యోగంలో చేరే యువతీ యువకులకు ఒక నెల వేతనాన్ని ప్రభుత్వం సబ్సిడీ రూపంలో అందిస్తుందన్నారు. యువతకు ఉపాధి లక్ష్యంగా కేంద్రం పనిచేస్తుందని తెలిపారు. వారికి ఉపాధి అందించేందుకు శిక్షణా కేంద్రాలను ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. ఇక యువత కోసం వినూత్నమైన పథకాలను కూడా తీసుకొస్తున్నట్లు వెల్లడించారు.